ధర్మవరంలో ప్రవీణ్ పగడాల మృతిపై క్రైస్తవ సోదరుల శాంతి ర్యాలీ నగర్ జంట పేలుల కేసులో నేడు హైకోర్టు తీర్పు సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల్ కంకోల్ టోల్ ప్లాజా వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఎండు గంజాయి పట్టివేత హెచ్సీయు పాత సిటీకి తరలిస్తున్నారు అనేది మల్లు రవి అభిప్రాయం కావచ్చు టీపీసీసీ అధ్యకుడు మహేష్ కుమార్ గౌడ్ సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంఆర్ఐ సిటీ స్కాన్ స్కానింగ్ యంత్రాల సంఖ్య నిపుణుల సిబ్బంది సంఖ్య పెంచాలని ఫోరం ఫర్ బైటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో వినతి బీఆర్ఎస్ సభకు మూడు పేల బస్సులు రుణమాఫీ చేసే వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేదే లేదంటున్నారు రైతులు ఇక మంత్రి చూపల్లి కృష్ణారావు నియోజకవర్గంలోని సహకార సంఘం పీఏసీఏల్లో ఏ ఒక్క రైతుకు కానీ రుణమాఫీ రుణమాఫీ కాలేదంటూ నాగూర్ కర్నూలు జిల్లా కలెక్టర్ ముట్టడికి పెంట్లవెల్లి రైతులు ముట్టడించారు ఇక పెంటవల్లి సహకార సంఘంలో నాలుగు వందల తొంభై తొమ్మిది రైతుల్లో ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు ఇక రుణమాఫీ కోసం సహకార సంఘం వద్దకు చెప్పులు అరిగేలా తిరుగుతున్నామంటున్నారు రైతులు రుణమాఫీ కోసం ధర్నాలు చేసినా రాస్తరోకులు చేసినా ప్రజాప్రతినిధులు అధికారులు మాత్రం స్పందించడం లేదంటున్నారు కోట్ల డెబ్బై ఐదు లక్షల రుణమాఫీ కాలేదంటున్నారు రైతులు ఇక రుణమాఫీ అందరికీ చేశామని ప్రభుత్వం ప్రగల్భాలు పలుకుతుందంటున్నారు రైతులు రుణమాఫీ చేయాలని ప్రజావాణిలో వినతి అందించారు రైతులు Ô, mẹ, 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 m वेलाइटी रूल घटे दोसाइटी रूल माफ़ी घंटे सोसाइटी माफ़ी बैंक सोसाइटी దిల్సుఖ్ నగర్ జంట పేలుల కేసులో నేడు హైకోర్టు తీర్పునిచ్చింది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ దిల్సుఖ్నగర్ బాంబు పేలుల కేసులో మంగళవారం హైకోర్టు తీర్పును వెలువరించనుంది ఇక రెండు పేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన జంట పేలులలో పద్దెనిమిది మంది మృతి చెందగా నూట ముప్పై ఒక మంది గాయపడ్డారు కాగా రెండు పేల పదహారులో ఆసియన్ బాత్కల్ సహా మరో ఐదుగురికి ఎన్ఐఏ పాస్ట్ ట్రాక్ కోర్టు ఉరిశిక్ష విధించింది ఇక దీంతో ముద్దాయిలు స్థాయి కోర్టును ఆశ్రయించారు ఈ నేపథ్యంలో బాంబు పేలుల కేసుపై వారు తెలంగాణ హైకోర్టు తీర్పునివ్వనుంది రాష్టంలో క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ధర్మవరం గ్రామం క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో శాంతి యాత్ర ర్యాలీ నిర్వహించారు ఈ సందర్బంగా వారు మాట్లాడుతూ రోజురోజుకి రాష్టంలో క్రైస్తవ సోదరులపై మత బోధకులపై దాడులు జరుగుతూనే ఉన్నాయని ఆపేదన వ్యక్తం చేశారు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి రాష్ట ప్రభుత్వం అండగా నిలబడాలని కోరారు ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిపించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో పెద్దలు సంఘ కాపరులు వి కృపవరం పి సల్మాన్ బి జోసెఫ్ జి డేవిడ్ రాజ్ ఎం దైవసహాయం కె అబ్రహం బి ప్రసాద్ ఎన్ ఆగస్టీన్ సాగర్ ఫిలిప్ స్థానిక సంఘ సభ్యులు యువత పాస్టర్స్ పాల్గొన్నారు రహస్యం ఇప్పటి వరకు ఎవరికి తెలీదు కనుక ప్రవీణ్ కుమార్ పగడాల్ గారి మృతిపై ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు జరిపించాలి అలాగే మన దేశంలో మత సామరస్యత వర్ధిల్లాలి మళ్ళీ కాకుండా చేసుకుంటే గ్రామం ఒకరికొకరు గౌరవించుకుంటే గ్రామం మన గ్రామంలో జరుగుతున్న ప్రతి క్రిస్మస్ క్రైస్తవ కార్యక్రమాలకు ఒకరికొకరు పాల్గొని వారు ఒకరికొకరు ప్రోత్సహించుకుని అవలంబించుకునే గ్రామం మన గ్రామంలో ఐక్యత వర్గంలోనే మన గ్రామంలో సేవకులు సంఘలైన నాయకులు సంగీత నాడే కారణం ఏంటంటే యా ప్రపంచానికి తెలుసు సోషల్ మీడియాలో కూడా ఇప్పటికే వైరల్ అవుతోంది బైలిజంలో బైబిల్ వేదాంతి అలాగే అపారమైన జ్ఞానం కలిగిన దైవజన్లు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం కొరకు మన అందరికీ తెలుసు అయితే ఈరోజు మా ధర్మంలో ఉన్న సంఘాలు నాయకులు సాయుకులు నేను ఇలా కూడుకోవడానికి కారణం ఏంటంటే దర్యాప్తు జరుగుతూ ఉంది అయితే ఈ దర్యాప్తు మాకు దేవుని పిల్లలుగా ఆ దర్యాప్తు మీద ప్రభుత్వం మీద నమ్మకం ఉంది అధికారుల మీద నమ్మకం ఉంది జరుగుతున్నటువంటి పరిస్థితులన్నిటి మీద నమ్మకం ఉంది అయితే మా నమ్మకానికి తగినట్టుగా ఏది న్యాయమైతే వాస్తవాలు సమగ్ర దర్యాప్తు జరిపించి ప్రవీణ్ గారి యొక్క మరణం మీద ఉన్నటువంటి అపోహలన్నిటిని తొలగించి త్వరితగా న్యాయం జరిగించాలని రోజు ఎంత ప్రజానికులు ఈ రోజు మేము సాగుకులుగా నాయకులుగా ఇక్కడ రావడం జరిగింది కనుక మా యొక్క ఉద్దేశం మరోసారి చెప్తున్నాను క్రైస్తవ సంఘాల మీద జరుపుతున్న దారిలాచి వారి యొక్క వారి యొక్క మేడంపై సమగ్ర దర్యాప్తు జరిగి న్యాయం జరగాలని మేము కోరుకున్నాం న్యాయము న్యాయము మాతో ఏకీపించినటువంటి మీడియా మిత్రులకు మా నిరసన వ్యక్తం చేస్తూ శాంతి ర్యాలీని జరపడానికి గల కారణం ఏంటంటే మీ అందరికీ తెలిసినటువంటి విషయమే ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం గురించి మేమందరము ఈ విధంగా శాంతి ర్యాలీ జరిగిస్తున్నాము ఎందుకనగా టైల్ సెనల్ మీద జరుగుతున్న దాడులు కానీ లేదంటే క్రైస్తవాల మీద జరుగుతున్న దాడుల గురించి కానీ దర్యాప్తు జరిపించాలని అదే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి వారు అందరము అన్ని మతాలు కలిసి సహోదర ప్రేమతో మనమందరము ముందుకు కొనసాగించబడాలని మా యొక్క ఉద్దేశము మేమందరము కూడా భారతదేశంలో ప్రేమించిన వారము భారతదేశం కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి వారమే అందుకే మనమందరము ఐకమత్యముగా ఉండాలి మనమందరము ఈ యొక్క చావుకు గల కారణాలు కూడా దర్యాప్తు జరిగించాలి వాటన్నిటిని కూడా త్వరగా సమగ్ర దర్యాప్తు జరిగించి దానికి న్యాయం జరిగించాలి విడిచి కుటుంబానికి కూడా ఈ యొక్క ప్రభుత్వం తరపు నుండి సానుభూతి తెలియజేయాలని ఈ మాటలు నేను ముగిస్తున్నాను ఈ యొక్క శాంతిరాలు ఎన్ని నిమిత్తం అయితే ఏర్పాటు చేస్తున్నాము అధికారులకు తెలుసు నాయకులకు తెలుసు తెలుసులకు తెలుసు మండలాధికారి తెలుసు జిల్లా నాయకులకు తెలుసు రాష్ట్రం అంతా తెలుసు కానీ ఒకటి మాత్రమే అడుగుతున్నాము ఇది భారతదేశము మత సాంప్రదాయమైన దేశము ఒకరి మతని ఒకరు ప్రేమించుకునేటువంటి దేశం ఇది ఇలాంటి పరిస్థితుల్లో దైవజనుల పట్ల మరి పట్ల అనిచించేటువంటి అన్యాయాన్ని కూడా ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకుని వాటిని అంచవేసినట్లయితే ఒకరి మతం మీద ఒకరి ప్రేమ కలిగి ఒకరినొకరు ప్రేమించుకుంటూ ముందు కొనసాగడానికి అవకాశం ఉంటుంది ఈ లౌకిక రాజ్యంలో మనందరూ కూడా సహోదరులుగా ఉండాలి ఒక మతాన్ని మరొక మతం ప్రేమించేగా ఉండాలి ఒకరినొకరు ప్రేమించుకునేటువంటి మనిషి మనసు కలిగి ఉండాలి అతిథుల ప్రకటాల ప్రవీణ్ గారి యొక్క మనము చాలా విచారకరమైనది ప్రహటాల ప్రవీణ్ అంటే మహా ఈ భారతదేశంలోనే మతాల పట్ల దైవ గ్రంథాల పట్ల కొత్త తెలివి కలిగినటువంటి వ్యక్తి కానీ ఈ రోజున అలాంటి వ్యక్తి మరి మరి లేకపోయడంటే అత సాక్షిగా ఉన్నాడంటే మనమాలకునేదంటే మంతా అందరికీ తెలిసిన విషయమే కాబట్టి మరి పగడా గారి గారు కుటుంబానికి వెంటనే న్యాయం కూడా చేకూర్చాలని క్రైస్తవ సంఘాలను కూడా కోరుకుంటున్నాము మీ యొక్క సాధ్యాలు కూడా మేము నిర్వర్తిస్తున్నాము కావున ప్రభుత్వాన్ని వెంటనే న్యాయం చేకూర్చి భవిష్యత్తు కాలంలో దాడులు అరికట్టాలని క్రైస్తవ ఐక్యత వర్తింప చేయాలని క్రైస్తవించాలని దాడులు అరకట్టాలని శక్తుల పట్ల దాడి ఎరకట్టాలని తర్వాత గాయ సేవకుల పట్ల దాడి ఎరకట్టాలని మనం కూడా చేస్తున్నాము తర్వాత గమనించండి నాయకులు చేకూర్చి అందరూ ఒక సమానత్వంగా చూసి మనందరూ కూడా భారత సమాన ఒకరి ఒకరు సహోదర ప్రాప్తూ ముందు కొనసాగు సహకరించాలని మనం చేస్తున్నాను ఏఐను వాడి లేని జింకలు చూపించే వారిని ఎవ్వరిని కూడా వదిలిపెట్టమని టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ హెచ్చరించారు ఇక మీ ఇద్దరు కలలు కనటం మానేయండి అంటూ పీసీసీ అధ్యకుడు తెలంగాణ కేంద్ర మంత్రులైన కిషన్ రెడ్డి బండి సంజయ్లపై సంచలన వ్యాఖ్యలు చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిది అమిత్ షాకు చెప్పులు తొడిగిన చరిత్ర పదకొండేళ్లు రాష్ట్రానికి ఏం తెచ్చారు కిషన్ రెడ్డి బండి సంజయ్లు వైట్ పేపర్ రిలీజ్ చేయండి చర్చకు సిద్ధమా అంటూ సవాల్ ఇస్తారు ఇక రాష్ట్రంలో బీజేపీ రావటం అనేది కళ అని మీరిద్దరు కళలు కలటం మానేయండి అంటూ తీవ్రస్థాయిలో ఆరోపించారు రాష్ట్ర ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపే ప్రక్రియలో ఎక్కడ లొసుగులు ఉంటే సరిదిద్దుగూడడం సిద్ధంగా ఉన్నాము ఇది ప్రజల ప్రభుత్వం ఇట్స్ పీపుల్స్ గవర్నమెంట్ ప్రజల ఆపిస్తం మేరకే పనిచేస్తుంది ప్రజల ఆలోచన మేరకే పనిచేస్తుంది నేను మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్న బంజీ సంజయ్ గారికి నిజంగా బీసీ నాయకుడిగా చెప్పుకునే నీవు ఈ కుంటి సాకులు బంజాయి మైనార్టీలు ఉన్నారు అక్కడున్నారు మైనార్టిలు ఉంటే గుజరాత్లో మైనార్టీ రిజర్వేషన్ ఎందుకు ఇస్తూ ఉంది ఇరవై ముప్పై ఏళ్ళుగా ఈ కుంటి సాకులు మానేసి చిత్తశుద్ధి ప్రదర్శించుకునే అవకాశం వచ్చింది మీకు మోడీ గారితో సమయం తీసుకోండి మేము వస్తాం మా ముఖ్యమంత్రి గారు వస్తారు మేము వస్తాం అందరం కలిసి పోదాం నలభై రెండు శాతాన్ని చట్టపతి ఇచ్చే విధంగా నైన్త్ షెడ్యూల్ చేర్చే అన్నీ మీరు చేపట్టండి అదే నాయకత్వం అంటే నేను మళ్ళీ కిషన్ రెడ్డి గారికి మీ ద్వారా చెప్తా ఉన్నాను రండి చర్చకు రండి మీ రాజకీయ జీవిత కాలం మీరు తెలంగాణకు చేసిందేమి మీ బీజేపీ పార్టీ పదకొండు సంవత్సరాలుగా అధికారంలోకి ఉంది అంతకుముందు వాజ్పేయి గారు అధికారంలో ఉన్నారు అప్పుడు కానీ ఇప్పుడు కానీ తెలంగాణకు మీరు చేసిందేమి ఒక ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చినారా ప్రత్యేక నిధులు తెచ్చినారా విధులు తెచ్చినారా ఏదైనా ప్రాజెక్టు తెచ్చినారా ఉన్న ప్రాజెక్టు అడ్డుకోవట అడ్డుకుంటా ఉన్నారు బాధాకరణ విషయం మెట్రోకు నిధులు రానివ్వరు మూసి పెక్షన్ నిధులు రానివ్వరు రీజనల్ రింగ్ రోడ్కి నిధులు రానివ్వరు తెలంగాణ బిడ్డ కాదా మీరు అడుగు అడుగును అడ్డుకుంటూ ఉన్నారు అభివృద్ధి చేయరు చేస్తున్న ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం నిందిస్తూ ఉంటారు తెలంగాణ ప్రజలు ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ కిషన్ రెడ్డి గారికి ఒక్క ఛాన్స్ ఇచ్చే సమస్య లేదు పనితనం ఉన్నోడిని పని చేసేవాడిని ఆదరిస్తారు తెలంగాణ ప్రజలు ఆ దశగానే రాజకీయాలు ఉంటాయి తెలంగాణలో ఛాన్స్ కావాలని అడిగే ముందు మీరు తెలంగాణకు ఏం చేశారో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది థ్యాంక్ యూ వివాదాస్పదం చేస్తున్నటువంటి మిత్రులైతే నేను విజ్ఞప్తి చేస్తాను సెక్రటేరియట్లు అందరూ కలవచ్చు ఒక టీవీలో చెప్తా ఉన్నాడు సీఎం చైర్లో కూర్చున్నట రివ్యూ చేసిందరికీ అర్థం పడతాం ఉండాలి వీడియోలు రిలీజ్ చేసే ముందు కొంత కొంత జర్నలిజం విలువలు పాటిస్తే మంచిదని మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నేను కూడా ఉన్నాను ఆ సమావేశంలో బట్టి గారి ఛాంబర్కి పోయినాము యాంటీరోంలో బట్టి గారు పొంగుల శ్రీనివాసరెడ్డి గారు శ్రీధర్బాబు గారితో నేను మీనాక్షి గారు వంశందర్ గారు ఇంకిద్దరు సోషలిస్టులు కలిసినాము ప్రభుత్వ వాదన విన్నాము నాలుగు వందల ఎకరాలు ఏం చదుల్చుకున్నారు ఎందుకు చదివించుకున్నారు అన్నీ విన్నాము తర్వాత ప్రజలు చెప్పే వాదనలు వింటానని ఆవిడ గచ్చిపల్లి స్టేడియంలో స్టూడెంట్ ఆ రోజు భవన్లో నేను మీనాక్షి గారు ఇక్కడ కూడా విన్నాం ఎన్ఎస్ఐ మా బిందులో చెప్పినటువంటి మాటలు విన్నాం వారు ఏ రకంగా రిక్వెస్ట్ చేస్తున్నారని విన్నాం ఎస్ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం మాదైనా మేము ప్రజలకి ప్రజలు ఇచ్చే సూచనలు సలహాలు వింటా ఉన్నామండి ప్రజాస్వామ్యమా కాదా పోయినా కేసీఆర్ ప్రభుత్వం ఎలాంటిది ఉందేనా ఎన్ని ఎకరాలు బుల్డోజ్ చేశారండి ఎన్ని వేల ఎకరాలు బుల్డ్ హైదరాబాద్ హైదరాబాద్లో ఇదే కిషన్ రెడ్డి ఇదే లక్ష్మణ్ ఇదే సంజయ్ గారు నోర్లు మో మూతలు పడలేదు అప్పుడు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు మాది ప్రజాస్వామ్యం కాబట్టి వినడానికి వచ్చింది మీనాక్షి నటరాజన్ గారు ఇంటా ఉన్నాం ఏం చేయాలో అలా ఆలోచిస్తూ ఉన్నాం ఇవాళ ప్రస్తుతం కోర్టులో ఉంది అది ఒక పేపర్లో వచ్చింది నన్ను వద్దన్నారని మీనాక్షి గారు నన్ను వద్దన్నారని నేను శ్రీరామ నాయుడు కోసం ఊరికి పోతా ఉంటే నెక్స్ట్ రోజు అది వద్దనే వాళ్ళు మొదటి రోజు అది వద్దన కదా మన మొదటి నన్ను ఎందుకు కూర్చోబెట్టుకున్నారు నేను మీనాక్షి కథ కలిసింది సెకండ్ రోజు కూడా ఉండమంటే నేను ఉండట్లేదమ్మా వంశీ ఉంటాను నీతో చెప్పాను నేను వంశపారం మా మేము మా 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 తండ్రి గారు కట్టిన గుడిలో పూజ కాబట్టి నేను పోవాల్సి వస్తూ ఉంది శ్రీరామ్ నాయమి నేను ఉండలేకపోతాను నేను అడిగి తీసుకున్నాను నన్ను వద్దానదని ఒక పేపర్లో దయచేసి మీ అందరికీ ఒక రిక్వెస్ట్ తప్పులు చేస్తే ఎత్తి చూపే అధికారం మీకుంది అదే మీ డ్యూటీ ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళ డ్యూటీ అది ఎత్తి చూపండి తప్పులు చేసినప్పుడు ఎత్తి చూపండి ఏ తప్పు చేయకుండా బట్టగాల్సి అంటే రాజకీయ నాయకులు ఏడవ్వరు మీరు కూడా బట్టగాల్సి వేస్తారంటే ఎట్లా వాస్తవాలు రాయండి తప్పులు ఉంటే కూడా రాయండి మేము స్వాగతిస్తాం ప్రజాస్వామ్యం ఇది మేము మీరు రాసే ప్రజలను స్వాగతిస్తాం తప్పులు రాసినప్పుడు డెఫినెట్గా స్వాగతిస్తాం కానీ లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు రాస్తే ఏమవుతుందంటే విలువలు పడిపోతాయి దయచేసి అర్థం చేసుకోండి అంటే ఇది జనరల్ ప్రక్రియ అండి మాది రీజనల్ పార్టీ కాదు మాదేమన్నా టీఆర్ఎస్ పార్టీ అన్ని ఫామ్ హౌస్లో నిర్ణయాలు అవ్వడానికి ఇది జాతీయ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్న జాతీయ కోణంలో ఆలోచించాలి రాష్ట్ర కోణంలో ఆలోచించాలి అన్నీ ఆలోచిస్తే చేసుకుంటాము జాతీయ పార్టీ కదా మాది జాతీయ నాయకుడు ఉంటాడు మాకు జాతీయ అధ్యక్షుడు ఉంటాడు జాతీయ మాకు యువ నాయకుడు ఉన్నాడు ఏ సొంత సమస్యకి కలిసి నిర్ణయం చేసుకుంటాం నేను మళ్ళీ అడుగుతా ఉన్నాను వాళ్ళు మాట్లాడే ముందు వాళ్ళ వెనుక వీపు చూసుకోవాలి కదా బండి సంజయ్ గారు అమిత్ షా కాదని రంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల్ కంకల్ టోల్ ప్లాజా వద్ద సోమవారం ఎస్సే రాజేష్ నాయక్ వాహనాల తనిఖీలు చేస్తున్న సమయంలో మునిపల్లి పీఎస్ పోలీస్ బృందం కంకోల్ టోల్ ప్లాజా వద్ద వెహికల్ చేస్తుండగా ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో జహీరాబాద్ వైపు నుండి హైదరాబాద్ వైపునకు ఒక ముదురు నీలం రంగులో గల ఒక యాక్టివా స్కూటీ నెంబర్ టీజీ జీరో ఎయిట్ ఫైవ్ నైన్ సెవెన్ వన్ గల దాన్ని మీద ఇద్దరు వ్యక్తులు ఎండు గంజాయిని రవాణా చేస్తున్నారు ఇక నమ్మదగిన సమాచారం లాగా ఎస్ఐ ఎం రాజేష్ నాయక్ సిబ్బందితో స్కూటీ వాహనాన్ని చెకింగ్ చేస్తున్న తరుణంలోనే నూట ఇరవై గ్రాముల ఎండు గంజాయి తరలిస్తున్న ఇద్దరిని పట్టుకున్నారు ఇక మునిపల్లి పీఎస్ ఎస్ఐఎం రాజేష్ నాయక్ వారిపై కేసు నమోదు చేసి బైక్ గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు ఎస్ఐ తెలిపారు నూట ఇరవై గ్రాముల ఎండు గంజాయి ఎస్ఐ పోలీస్ సిబ్బందితో వాహనాల చెకింగ్ చేస్తుండగా యాక్టివా స్కూటీ రాగా అట్టి వెహికల్ని పోలీసు వారు ఆపి తనిఖీ చేయగా అందులో ఎండు గంజాయి ఉండగా వారిని విచారించి వారి పేర్లు మహ్మద్ అయ్యూబ్ అలీ షేక్ సమీర్ అని తెలిపారు ఇక ఇట్టి గంజాయిని బీదర్లోని ఇరానీ గల్లీలో ఇర్ఫాన్ అనే వ్యక్తి వద్ద కొనుగోలు చేశామని వారు తెలిపారు ఇట్టి విషయంలో మునిపల్లి ఎస్ఏ రాజేష్ నాయక్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి నేరస్తులపై కేసు నమోదు చేసి జైలుకు తరలించారు ఇక ఇట్టి కేసులో నేరస్తులను పట్టుకుంటూ వారి వద్ద నుండి నూట ఇరవై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు ఈ యొక్క కేసును చాకచక్యంగా ఛేదించిన పోలీసు ఇబ్బందిని కొండాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ డి వెంకటేష్ అభినందించారు కలెక్టర్ కార్యాలయం ముందు కేవీపీఎస్ ఆధ్వర్యంలో సోమవారం ధర్నా నిర్వహించారు ఇక దళితుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఈ ధర్నా నిర్వహించడం జరిగింది రాష్ట ఉపాధ్యకుడు మాణిక్ మాట్లాడుతూ జిల్లాలో దళితులపై రోజురోజుకు దాడులు జరుగుతున్నాయని వారు ఆరోపించారు దళితులకు రక్షణ కల్పించాలని కోరారు కలెక్టర్ కార్యాలయంలో వినతి సమర్పించారు ఈ యొక్క సంగారెడ్డి జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అనిల్ కుమార్ కి వినతిపత్రం సమర్పించారు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు ఈ సందర్బంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ కాలేజీకి అనుసంధానం కావడంతో సంగారెడ్డి ఆసుపత్రికి వచ్చే రోగుల సంఖ్య పెరుగుతుందని ప్రస్తుతమున్న స్కానింగ్ యంత్రాలు సిబ్బంది సేవలు ఆసుపత్రికి వచ్చే రోగులకు సరిపోవటం లేదని కొన్ని సందర్భాల్లో రోగులు ఎక్కువగా వచ్చిన సమయంలో అత్యవసర సేవలు సకాలంలో అందటం లేదని ప్రస్తుతమున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి ఎంఆర్ఐ స్కాన్తో పాటు అదనంగా సిటీ స్కాన్ స్కాన్ యంత్రాల ఏర్పాటు అదేవిధంగా నిపుణులైన సిబ్బందిని నియామకం అయ్యేలా చర్యలు తీసుకుని ఆసుపత్రికి వచ్చే రోగులకు సకాలంలో రోగ నిర్దారణ పరీక్షలు జరిపి వైద్య సేవలు అందేలా చూడాలని వినతి పత్రంలో కోరారు ఇక ఇట్టి కార్యక్రమంలో ఫోరం ప్రధాన కార్యదర్శి అమిదీపురం మహేష్ కుమార్ శ్రీ జగద్గురు రవిదాస్ మోచి సంఘం సంగారెడ్డి జిల్లా ఉపాధ్యకులు రాజు మార్కుంది ఫోరం సభ్యులు సుమం తదితరులు పాల్గొన్నారు వరంగల్ సమీపంలోని ఎల్కతుర్తిలో ఈ నెల ఇరవై ఏడులో జరిగే పార్టీ రజతోత్సవ సభ కోసం బీఆర్ఎస్ ఏర్పాట్లు ముమ్మరం చేసింది ఇప్పటికే ఉమ్మడి జిల్లాల వారిగా పార్టీ కీలక నేతలతో వరుస భేటీలు నిర్వహించి అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా జన సమీకరణపై పార్టీ అధినేత కె చంద్రశేఖరరావు దిశానిర్దేశం చేశారు కేసీఆర్ ఆదేశాల మేరకు ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు సమాపేశం ఏర్పాటు చేసుకుని జన సమీకరణ ప్రయత్నాలు వేగవంతం చేశారు గ్రామాల వారీగా లెక్కలు వేసుకుంటూ వాహనాలు సమకూర్చుకుంటున్నారు సభకు తరలివచ్చే ప్రజలు బీఆర్ఎస్ కోసం మూడు పేల బస్సులు సమకూర్చాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీకి దరఖాస్తు చేసింది మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి బీఆర్ఎస్ విద్యార్థి విభాగం అధ్యకుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ తదితరులు సోమవారం ఆర్టీసీ ఎండి సజ్జనర్లు కలిశారు బస్సులకు అద్దె కోసం ఎనిమిది కోట్ల చెక్కును సజ్జనర్ అందజేశారు ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సోమవారం నందినగర్ నివాసంలో భేటీ అయ్యారు జన సమీకరణపై చర్చించారు ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలోని పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కనీసం రెండున్నర లక్షల మందిని సభకు తరలించాలని సూచించారు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ముఖ్య నాయకులు క్రియాశీల కార్యకర్తలతో సమాపేశాలను ఈ నెల పన్నెండవ తేదీలోగా పూర్తి చేయాలని ఆదేశించారు ఇక పార్టీ ఇచ్చే ప్రచార సామాగ్రిని క్షేత్రస్థాయికి చేరవేసేలా ప్రణాళిక సిద్దం చేయాలని కోరారు పార్టీ కండువాలు జెండాలు వాల్పోస్టర్లు తదితర ప్రచార సామాగ్రి పంపిణీ త్వరలో ప్రారంభమవుతుందని చెప్పారు స్వరాష్టాన్ని సాధించాం సగర్వంగా నిలబెడదాం అనే నినాదంతో చలో వరంగల్ పేరిట రూపొందించిన రజతోత్సవ బహిరంగ సభ పోస్టర్ను ఒకటి రెండు రోజుల్లో కేటీఆర్ ఆవిష్కరించనున్నారు ఇక సమావేశం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం మంగళవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తెలంగాణ భవన్లో జరిగింది ఇక మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ ఈ భేటీని సమన్వయం చేశారు సభను గ్రేటర్ హైదరాబాద్ పరిధి నుంచి జన సమీకరణపై ఈ సమాపేశంలో చర్చించారు గ్రేటర్ పరిధిలోనే బీఆర్ఎస్ కు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉండటంతో జన సమీకరణను పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది ధర్మవరంలో ప్రవీణ్ పగడాల మృతిపై క్రైస్తవ సోదరుల శాంతి ర్యాలీ దిల్సుఖ్నగర్ జంట పేలుల కేసులో నేడు హైకోర్టు తీర్పు సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల్ కంకోల్ టోల్ ప్లాజా వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఎండు గంజాయి పట్టివేత హెచ్సియు పాత సిటీకి అనేది మల్లు రవి అభిప్రాయం కావచ్చు టీపీసీసీ అధ్యకుడు మహేష్ కుమార్ గౌడ్ సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంఆర్ఐ సిటీ స్కాన్ స్కానింగ్ యంత్రాల సంఖ్య నిపుణుల సిబ్బంది సంఖ్య పెంచాలని ఫోరం ఫర్ బైటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో వినతి బీఆర్ఎస్ సభకు మూడు వేల బస్సులు